మేము కోస్టల్ బ్యాంక్ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఈరోజు మనం Vijaya nursing home medical care camp, free dental care camp పెట్టాం. ఇది మన బ్యాంకు, ఇది మన అందరి బ్యాంకు. మనం దీన్ని కస్టమర్లు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి దీన్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ మన బ్యాంక్ ఈ రోజుకి 25 ఇయర్స్ కంప్లీట్ అయిన సిల్వర్ జూబ్లీ సందర్భంగా medical camp, general camp checkup, dental checkup అన్నీ పెడుతున్నాం కాబట్టి కస్టమర్లు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి మా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. మన బ్యాంక్లో 25 ఇయర్స్ సందర్భంగా 8.25% rate of ఇంట్రెస్ట్తో సీనియర్ సిటిజన్కి 8.75తో డిపాజిట్ సదుపాయం కూడా కలదు, లాకర్ సదుపాయం కూడా కలదు. మన education loans, next housing loans మనం 25 లక్ష వరకు ఐటీఎస్ లేకుండా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఓన్లీ మన కోస్టల్ బ్యాంక్లో ఇటువంటి ఫెసిలిటీ ఉన్నది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక ప్రాంతీయ బ్యాంకు, లోకల్ బ్యాంక్ కాబట్టి మన కస్టమర్లు కూడా తెలుగు వాళ్ళకి ఇది ఒకటే బ్యాంక్ ఉంది కాబట్టి దీన్ని కూడా మీరు గుర్తుంచుకొని మా యొక్క బ్యాంక్ని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటాను, మనసునారా కోరుకుంటున్నాను.
ఓకే, మాట్లాడండి.
ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా తెలుగు వాళ్ళ బ్యాంకుగా ఒకే మనకి ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా నడపబడే ఏకైక బ్యాంక్ మాదే. మా బ్యాంకు స్థాపించబడి 20 సంవత్సరాల అయింది కారణంగా మా బ్యాంక్ అందు ఈరోజు ఫ్రీ హెల్త్ చెకప్ను, తర్వాత కస్టమర్స్ మీటింగు మా శ్రేయోభిలాషులకి, ఖాతాదారులందరికీ ఈరోజు నిర్వహించాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా మా బ్యాంకుని ఇలాగే ప్రోత్సహించాలని కోరుతున్నాం.
బాగా చేస్తారండి బ్యాంక్ అయితే మాత్రం.
మీ పేరు చెప్పి.
నా పేరు రామకృష్ణ. సర్వీస్ అయితే బాగా చేస్తారు. మొత్తం స్టాఫ్ అందరూ కూడా మనం ఫోన్ చేసిన వెంటనే వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చిన వెంటనే సర్వీస్ బాగా చేస్తారు. బాగున్నాయి, వడ్డీలు అవి బ్రహ్మాండంగా ఉన్నాయి. చక్కగా డబ్బులు అవి కరెక్ట్గా టైంకి మనకు అందజేస్తున్నారు. అంతే సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాను?
ఇది ఇంచుమించు 8 సంవత్సరాల బట్టి నేను రన్ చేస్తున్నాను.
ఓకే.
నా పేరు త్రినాథ్. నేను కోస్టల్ బ్యాంక్ కస్టమర్గా గత 7, 8 సంవత్సరాల నుంచి కూడా నా అకౌంట్ రన్ చేసుకుంటున్నాను. ఈ బ్యాంక్ నుంచి నాకు హౌసింగ్ లోన్ వచ్చింది. ఆల్మోస్ట్ ఏదైతే అమౌంట్ ఉందో ప్రతిదీ కూడా, ప్రతి ఇన్స్టాల్మెంట్ కూడా ఆన్ టైం నాకు మేనేజర్ గారు ఇవ్వడం జరిగింది. సో అందుకు చాలా ధన్యవాదాలు.
ఓకే.
హోమ్ లోన్
ఓకే, చెప్పు.
తక్కువ వడ్డీతో హోమ్ లోన్ అనేది నాకు శాంక్షన్ జరిగింది. సో ప్రతి ఇన్స్టాల్మెంట్ కూడా ఆన్ టైంలో ఇవ్వడం జరిగింది.
టిఫిన్ చేస్తా.